తమిళనాట సినీ పరిశ్రమ అయితే మాత్రం నిర్మాత మండలి ఒక కఠోరమైనటువంటి నిర్ణయం తీసుకుంది. కొంతమంది హీరోలు హీరోయిన్లు అడ్వాన్సులు తీసుకుంటున్నారు కానీ షూటింగ్లు పూర్తి చేయలేకపోతున్నారని చెప్పేసి నిర్మాతల మండలి అయితే మాత్రం ఆరోపించింది. అలాగే నిర్మాతల దగ్గర కొంతమంది హీరోలు హీరోయిన్లు అయితే మాత్రం అడ్వాన్సులు తీసుకుంటున్నారు. వాళ్ళకి ఆ తర్వాత కొన్ని సినిమాలకి వాళ్ళు బిజీ అయిపోవటం, ఆ సినిమాలు షూటింగ్లు పూర్తి చేయకపోవటం, ఇట్లాంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో మొన్న విశాల్పై ఆరోపణలు వచ్చాయి. అలాగే నిర్మాతల మండలి కూడా ఆయనపై ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోపక్క విశాల్ తోటి సినిమాలు ఎవరు తీయొద్దని చెప్పేసి నిర్మాతల మండలి ఆదేశించింది. అయితే దాన్ని అయితే మాత్రం బేఖాతరు చేశారు విశాల్. అయితే తీసేవాళ్లే తీస్తారు సినిమాలు నాతోటి అని చెప్పేసి ఆయన కూడా విభేదించడం జరిగింది. ఇప్పుడైతే మాత్రం నిర్మాతల మండలి అయితే మాత్రం తమిళనాట కొంత సీరియస్గానే ఉందని తెలుసుకోవచ్చు. ఈ కోవలోనే కొంతమంది హీరోలు హీరోయిన్లు అయితే మాత్రం ముందుగానే అడ్వాన్సులు తీసుకొని సినిమాలు పూర్తి చేయకపోవడం బాధాకరం అని చెప్పేసి నిర్మాతల మండలి అయితే మాత్రం ఆరోపించింది. ఈ కోవలోనే హీరో ధనుష్పై అయితేనే ఎక్కువ ఆరోపణలు వచ్చినట్లు తెలుస్తుంది. ఆయనకి 5-6 సినిమాలకు పైగా కూడా అడ్వాన్సులు తీసుకొని ఇన్ టైంలో shooting రాలేనటువంటి పరిస్థితి వచ్చింది. ఆగస్టు 15 తర్వాత తమిళనాట ఎవరూ కూడా హీరోలు హీరోయిన్లు అడ్వాన్సులు తీసుకోవద్దు అని చెప్పేసి నిర్మాతల మండలి అయితే మాత్రం ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. దీని ప్రభావం అటుపక్క తెలుగు సినీ ఇండస్ట్రీపై కూడా పడేటటువంటి అవకాశాలు ఉన్నాయా, మరోపక్క మిగిలినటువంటి సినీ పరిశ్రమపై కూడా పడేటటువంటి అవకాశాలు ఉన్నాయా? తమిళనాడు ఏది తీసుకున్నా సరే సంచలనంగా మారుతుంది. కొంత కఠోర నిర్ణయాలు ఉంటాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి రాజకీయాల్లో కూడా కొన్ని కఠోరమైనటువంటి ప్రభావం ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీలు కూడా ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి హీరోలు హీరోయిన్లు ఎవరైనా సరే అడ్వాన్సులు తీసుకోవాలంటే మాత్రం ఒక సినిమాకు సంబంధించి అడ్వాన్స్ తీసుకోవాలా, ఆ సినిమా పూర్తయిన తర్వాతే అక్కడ సమాచారం ఇచ్చిన తర్వాతే అక్కడ నిర్మాతల మండలి దగ్గర సమాచారం ఉన్న తర్వాతే మిగిలినటువంటి సినిమాకి అడ్వాన్స్ ఇవ్వాలని చెప్పేసి నిర్మాతలకు కూడా ఆదేశాలు ఇవ్వటం జరిగింది. మరోపక్క ఏ ఏ నిర్మాతలు ఎవరు హీరోలు వాళ్ళని ఇబ్బంది పెట్టారు, అలాగే ఏ హీరోలు అడ్వాన్స్ ఇచ్చారు అనేది కూడా నిర్మాతలు అక్కడ నిర్మాతల మండలి అయితే మాత్రం నిర్మాతలను ఆదేశించడం జరిగింది. అలాగే ఒక్కొక్క నిర్మాత అయితే మాత్రం గతంలో ఏ విధంగా హీరోలతోటి ఇబ్బందులు పడ్డాం, మరోపక్క ఏ హీరోలకి అడ్వాన్స్ ఇచ్చారో ఇప్పుడు ఒక్కొక్క నిర్మాత అయితే మాత్రం బయటకు వచ్చి నిర్మాతల మండలి ముందు అయితే మాత్రం చెప్పుకునేటటువంటి పరిస్థితి. ఈ కోవలోనే గతంలో విశాలపై కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడైతే మాత్రం ధనుష్పై ఆరోపణలు వస్తున్నాయి. dhanush అయితే మాత్రం 5-6 సినిమాలకు సంబంధించి అడ్వాన్సులు అయితే తీసుకున్నారు. కానీ సినిమాలు కూడా shooting సరిగా రాక ఆయనకున్నటువంటి బిజీ షెడ్యూల్ నేపథ్యంలో కొన్ని సినిమాలకు అయితే మాత్రం దూరంగా ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు అయితే మాత్రం నిర్మాతల మండలి, తమిళనాడు నిర్మాతల మండలి అయితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ కోవలోనే చాలామంది నిర్మాతలు అయితే మాత్రం ఎవరెవరు ఏ హీరో ఏ హీరోయిన్ అడ్వాన్స్ తీసుకుంది అనే వివరాలు కూడా నిర్మాతల మండలి ముందు ఉంచాలని చెప్పేసి నిర్మాతల మండలి ఆదేశించడం జరిగింది. ఈ నేపథ్యంలో మరో కొంత సంచలన నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ ప్రభావం తమిళనాడు సినీ ఇండస్ట్రీపై ఏ విధంగా ఉండబోతుంది? హీరో హీరోయిన్లు ఈ నిర్మాతల మండలి తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఉంటారా? మరోపక్క గత సినిమాల కంటే వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రం హరిస్తున్నారా అనే విధంగా కూడా వాళ్ళు వ్యవహరించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇక ఏ హీరోయిన్ సినిమాకి shooting కి సంబంధించినటువంటి ఆగస్టు 15 తర్వాత అడ్వాన్సులు తీసుకోకూడదు, ఆగస్టు 15 తర్వాత హీరో హీరోయిన్లు ఎవరు కూడా సినిమాలకు shooting తీసుకోవచ్చు అనేటువంటి ఆదేశాలు ఏవైతే ఉన్నాయో నిర్మాతల మండలి తీసుకున్నటువంటి నిర్ణయాలు, మరియు అక్కడ ఉన్నటువంటి నటీనటులు ఈ యొక్క ఆచరణ పాటిస్తారా లేదనేది మనం చూడాలా. మరోపక్క తమిళనాడు తీసుకున్నటువంటి నిర్ణయం మరోపక్క తెలుగు సినీ ఇండస్ట్రీస్ నిర్మాతలు కూడా తీసుకుంటారా, లేకపోతే తెలుగు సినీ ఇండస్ట్రీపై కూడా దాని ప్రభావం పడేటటువంటి అవకాశాలు ఉన్నాయా? కొంతమంది తెలుగు నటులు అక్కడ కూడా సినిమా shooting లో పాల్గొంటుంటారు. మరోపక్క తమిళనాడు సినిమా హీరోలు కూడా తెలుగు సినిమా ఇండస్ట్రీలో కూడా వాళ్ళు shooting లో పాల్గొంటూ ఉంటారు. కాబట్టి ఆ నిబంధన ఇక్కడ కూడా వర్తిస్తే ఇక్కడ నిర్మాతల మండలి కూడా ఏమైనా సలహాలు సూచనలు తీసుకుంటారా, లేకపోతే దీని ప్రభావం ఏ వరకు ఉంటుంది అనేది మనం చూడాల్సినటువంటి అవసరం. ముఖ్యంగా ధనుష్పై ఎక్కువ ప్రభావం చూపినట్లు తెలుస్తుంది. అంటే dhanush చేసినటువంటి సినిమా shooting లు అవ్వచ్చు, లేకపోతే ఆయన shooting లకు హాజరు కాకపోయినటువంటి విధానం అవ్వచ్చు, ఇవన్నీ కూడా నిర్మాతల మండలి అయితే చూస్తుంది. ఇక ఆగస్టు 15 తర్వాత అయితే మాత్రం ఏ హీరో హీరోయిన్ అయితే మాత్రం సినిమాలకి సంబంధించి అడ్వాన్సులు అయితే మాత్రం తీసుకోవద్దు. అలాగే నిర్మాతల మండలి కూడా ఏ నిర్మాత కూడా అడ్వాన్సులు ఇవ్వద్దు అనేటటువంటి నిర్ణయం ఏదైతే తీసుకుందో అది ఏ మేరకు ఆ ఇండస్ట్రీపై ప్రభావం చూపిద్దో మనం వేచి చూడాల్సినటువంటి అవసరం.